నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. నిన్న TDP కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కలిపి అంటే దాదాపు ఒక వెయ్యి మంది పైగా వచ్చారు. వీళ్ళందరికీ ఒక వర్క్షాప్ అనేది నిర్వహించారు. సరే, ఇందులో చర్చించుకోవాల్సిన అంశం ఏముంది, దిశానిర్దేశాలు చేస్తున్నారు అంతే కదా అనుకోవచ్చు. కానీ ఒక నాయకుడు సామాన్యుడైతే ఎలా ఉంటది అనడానికి నిన్న జరిగిన వర్క్షాప్ నిదర్శనం. వెయ్యి మందిలో ఒకరిగా చంద్రబాబు నాయుడు గారు చివరికి వెళ్ళి చివరి లైన్లో కూర్చొని ఆ గంట సేపు కూడా వర్క్షాప్ మొత్తాన్ని ఆయన విన్నారు. తర్వాత ఆ వెయ్యి మందితో చాలా సరదాగా గడిపారు. ఇప్పుడు ఇది చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇన్ సీఎం సామాన్యుడా ఇక్కడికి ఎందుకు కూర్చున్నారు అంటే మాలా మేము ఏం నేర్చుకుంటున్నామా అనేది వినడానికి వచ్చారా అసలు ఏంటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మరి తెలుసుకుందాం చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రవర్తన వెనక దాగున్న అంశం ఏంటి అన్నది. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
అంటే సాధారణంగా ఒక సీఎం స్థాయిలో ఉన్న వాళ్ళు బయటకు వస్తే మొత్తం సెక్యూరిటీ, ఎంత కార్యకర్తలైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా వాళ్ళ మధ్యలో కూర్చోడానికి వాటికి కూడా వాళ్ళకి పర్మిషన్ ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఆ వెయ్యి మందిలో లాస్ట్ కలిపి చివరి లైన్లో కూర్చొని గంట సేపు వర్క్షాప్ విని ఆ తర్వాత వాళ్ళందరితో ముచ్చటించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఈ మార్పు వెనుకున్న కారణం ఏంటి?
అంటే యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని ఎందుకు చెప్పుకుంటారంటే ఇటువంటి జరుగుతూ ఉండబట్టే. ఎందుకంటే వాళ్ళలో క్రమశిక్షణ ఉంటుంది. అంటే ఒకవేళ కొంతమంది గట్టు తప్పి మాట్లాడుతున్నా పార్టీ లైను అది ఎంతసేపు ముళ్ళులో గుచ్చుకుంటూ ఉంటుంది. వాళ్ళు ఆ పార్టీ లైన్ దాటడానికి నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొంచెం మిగతా వాళ్ళతో పోల్చుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటారు చూసుకోండి కావాలితే. అంటే గట్టు తప్పి బూతులు మాట్లాడడం లాంటివి తక్కువ, మైన్యూట్. ఇక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ను మనం అన్అవాయిడబుల్ ఏం చేయలేం. ఈ ముసుగులో ఉన్న వచ్చి మాట్లాడచ్చు, లేకపోతే వాళ్ళలో కూడా కొంతమంది వికారంగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు, అందరూ ఒకలాగా ఉంటారు కదా. అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ఈ శిక్షణా తరగతులు నిర్వహించేవారు గండిపేటలో.
ఓకే,
అప్పటి నుంచే ఉంది ఇది. ఎప్పుడు శిక్షణా తరగతులు నిర్వహించడం, అక్కడ నాయకుల అందరూ కార్యకర్తల కిందే లెక్క అక్కడ.
అంటే ఏం చెప్తారు సార్?
అంటే అక్కడ మీకు పార్టీ నాయకులు, కార్యక మంత్రులు, ఎమ్మెల్యేలు ఏం కాదండి, సాధారణ కార్యకర్త, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కార్యకర్తలు. ఆ శిక్షణ శిబిరాల్లో ఎవరికైతే మాట్లాడే అవకాశం వస్తుందో, ఆ ఉపన్యాసం వాళ్ళందరికీ మోటివేట్ చేసి మాట్లాడే అవకాశం వస్తుందో వాళ్ళు చెప్పింది శ్రద్ధగా వింటారు. అలాగా రకరకాల వ్యక్తులు రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ అభిప్రాయాల్ని, కార్యకర్తలు ఎలా ఉండాలి ఏంటనేటువంటి విషయాలను చర్చిస్తారు.
ఆ ఉపన్యాసాలు అది ఒక రకమైన మోటివేషనల్ స్పీచ్ లాంటివి. దాన్ని వీళ్ళు ఎలా చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు చాలా, ఎందుకంటే ఆయన అపారమైన అనుభవం ఉంది కాబట్టి వాళ్ళ కార్యకర్తల దా దీన్ని నిర్మించాడు ఆయన ఈ పునాదిని. అది పటిష్టత ఎలా ఉందో ఏంటి ఇప్పుడు వీళ్ళు ఎలా ఎలా ఏం చెప్తున్నారు అనేటువంటి తాను ఆసక్తిగా విన్నాడు కూర్చుని ఏం జరుగుతుందంటే. అది నాయకుళ్ళు ఆ లక్షణం ఉండడం వల్ల ఏమవుద్దంటే ఈ కార్యక్రమం నిర్వహించే వాళ్ళు ఒక ఇంట్రెస్ట్ పెరుగుద్ది. యాదాలాపంగా ఏదో పెట్టాము అయ్యింది అనిపించుకోకుండా శ్రద్ధగా, బాధ్యతగా, బాగా ఆసక్తిగా ఉండేలాగా దాన్ని నిర్వహిస్తారు. ఇది జరిగింది అక్కడ. అక్కడ లోకేష్ గారు మాట్లాడారు, పయ్యావుల కేశవ్ గారు మాట్లాడారు, ఎవరు మాట్లాడినా కార్యకర్త అనేటువంటి మాట వస్తుంది ప్రతి వాళ్ళ నోట్లోంచి.
అంతే.
కార్యకర్తే మన ప్రధానం, కార్యకర్తే నాయకుడు, కార్యకర్తే అధినేత అన్న మాట వస్తూ ఉంటుంది. లోకేష్ గారు కూడా చెప్పారు, మన మన అలిగి దూరంగా కూర్చుంటే మనకే నష్టం. ఇప్పుడు కొంపలు ఎలకలు దూని అని కొంప అంటించుకుంటామా అంట అంటారు చూసి, అలాగా కొంత బాధ ఉంటుంది కార్యకర్తలలో.
మరే
ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనిది తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో అప్పుడు కొత్త పార్టీ, కార్యకర్తల సానుభూతి పార్టీలు పార్టీకి ఓటర్లే ఉన్నారు. ఎనభై ఐదు వచ్చేటప్పటికి కొంత పార్టీకి ఒక సాలిడ్ కన్సాలిడేట్ అయిన ఉంది. ఎనభై తొమ్మిది వచ్చినప్పుడు కార్యకర్తల బేస్ ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆ రకంగా కృషి చేశారు. అప్పటి నుంచి కూడా కార్యకర్తలు క్యాడర్ బేస్డ్ పార్టీగా దీన్ని నడుస్తూ వచ్చింది. ఇప్పుడు తర్వాత తొంభై నాలుగులో గెలిచిన, తొంభై తొమ్మిదిలో గెలిచిన, రెండు వేల నాలుగులో ఓడిపోయినా, రెండు వేల తొమ్మిదిలో తిరిగి మళ్ళీ రెండోసారి ఓడిపోయినా, పద్నాలుగులో గెలిచిన ఈ పార్టీ క్యాడర్ వల్ల అది పడిపోకుండా నిలబడుకుంటూ అలాగా వచ్చింది. ఎలాంటి సంక్షోభం ఎదురైనా పార్టీ నిలబడింది. మొట్టమొదటిసారిగా మొన్న వచ్చిన అప్రతిహత విజయం అంటారు దాన్ని. ఆ విజయాన్ని ఆస్వాదించలేని పరిస్థితిలో కార్యకర్తలు ఉన్నట్టుగా వాళ్ళ సోషల్ మీడియా పోస్టుల ద్వారాను, లేదంటే ఎక్కడైనా సమావేశాలు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు మాలాంటి కూడా తెలుస్తున్నాయి. వింటుంటే వాళ్ళలో అసంతృప్తి, అసహనం అనేటువంటి స్పష్టంగా తెలుస్తుంది.
అవును
దీన్ని డీకోడ్ చేయటం కష్టం, ఎవరి వల్ల కావట్లా. అసలు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారనేటువంటిది, అసంతృప్తిగా ఉన్నారని తెలుసు, క్యాడర్ సైలెంట్గా ఉన్నారని తెలుసు.
తెలుసు తెలుసు.
ఇప్పుడు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా కార్య కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తుంది. ఆ కార్యక్రమాలను ప్రజల్లో తీసుకెళ్ళటంలో క్యాడర్ ఎప్పుడూ ముందుంటుంది. అది జరగట్లా. నెగిటివ్ వార్తలకు ఉన్న ప్రాధాన్యత అనుకూల వార్తలకు ఉండట్లేదు. పైగా కొద్దిమంది నెగిటివ్గా ప్రతిదాన్ని రంధ్రాన్వేషణ చేస్తారు, భూతద్దం పట్టుకు చూస్తున్నారు.
మరే
చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా తలదూకోలేదు ఇవాళ అని జేబులో దువ్వని పెట్టుకోవడం మర్చిపోయాడు, ఇలాంటివి రాస్తున్నారు. అంటే అంత డీప్కి వెళ్ళిపోయి రాస్తున్నారు. ప్రతి అంశాన్ని భూతద్దంలో చూస్తున్నారు, రంధ్రాన్వేషణ చేస్తున్నారు. ఒకవేళ అంత క్లీన్గా ఉన్నా కానీ లేదు అక్కడ మచ్చ ఉందన్నట్టు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చింది? ఇది వచ్చిందని తెలుసు మన పార్టీకి, నాయకులకి అందరికీ తెలుసు.
అవును
ఇదంతా కూడా కారణం ఏంటంటే నాకు అనిపించింది ఏంటంటే కేడర్లో ఉంది వాళ్ళందరూ ప్రధానంగా ఏదో అనుకున్నారు. అంటే ఈ
వాళ్ళకి ఏదో కావాలి కానీ అదేంటి అనేది తెలియట్లేదు.
వాళ్ళకి తెలియట్లా,
ఓ సమస్య వాళ్ళ దగ్గర ఉంది.
సమ లోపల అనీజీగా ఉంది, అసంతృప్తి కనపడుతుంది. దాని కారణాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం చెప్తున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించటానికి లక్ష్యం, ఓటమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విశేషమైన కృషి చేశారు. పార్టీ సానుభూతి పరులు కానీ కార్యకర్తలు కానీ, ఎందుకంటే ప్రాణాలకు తెగించే ఎక్కడికక్కడ ఒకళ్ళు ఇద్దరు మాలా మాట్లాడిన వాళ్ళు పది మంది కాదండి.
అది నిజం సార్, అది నిజం.
మీకు గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త, లోకల్గా గ్రామానికి బయటికి రాకుండా గ్రామంలో పనిచేసే కార్యకర్త నుంచి పార్టీ అధినాయకుడి వరకు కూడా అసలు మామూలుగా కష్టపడలేదు, అసలు యుద్ధమే చేశారు వాళ్ళు. ఈ విజయం దక్కిన తర్వాత ఇది మామూలు విజయం కాదు, ఊహించిన దాన్ని ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చింది. అప్పుడు ఏమవుతుందంటే సాధారణంగానే ఎవరికాళ్ళకి ఇప్పుడు ఇంత పని చేసిన వాళ్ళకి ఒక అభద్రతాభావం, అనీజీనెస్ మళ్ళీ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు మనం పట్టించుకుంటారో పట్టించుకోరో, వీళ్ళకి ఇంత మిఠాయి పొట్లం వచ్చింది. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉంటారు, మీ ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు, ఒకే రూమ్లో ఉంటారు, చదువుకుంటారు, తర్వాత ఉద్యోగం కూడా ఒకే రూమ్లో ఉండి చేస్తూ ఉంటారు.
అంతే,
సడన్గా మీ ఫ్రెండ్కి ఒక యాభై కోట్లు వచ్చేసింది అనుకో, మూట దొరికేసింది అనుకో, ఇది మళ్ళీ పట్టించుకుంటుందో పట్టించుకుందో మళ్ళీ దాటి వెళ్ళిపోద్దేమో, అది బిఎండబ్ల్యూ కారు కొనేసుకుంటుంది, నాకేమో స్కూటర్ ఉంది, స్కూటీ ఉంది, ఇలాంటి ఫీలింగ్ మీకు ఉంటుంది లోపల.
వచ్చేది అంతే, ఖచ్చితంగా ఉంటుంది.
అది అలా ఉంటుందో ఉండదో తెలియదు, అలా ఉందో ఉంటే ఉండొచ్చు కూడా.
అంటే మీరు అన్న దాని ప్రకారం చూస్తే సార్, ఇదే వర్క్షాప్లో మొత్తం కార్యకర్తలందరూ కూడా నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటే చాలా చమత్కారంగా మాట్లాడారు లోకేష్ గారు. అరే బాబు, ఇక్కడ చంద్రబాబు గారి నాయకత్వం మాత్రమే ఉంటుందిరా, ఇంకో నాయకత్వం ఇంకొకరిది ఉండదు.
అంటే అది ఎలా ఉంటుందంటే లోకేష్ గారు సహజంగానే అధికారంలో ఉన్నప్పుడు, లోకేష్ గారు యువ నాయకుడు అయినప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అభ్యంతరం ఏముండదు లోకేష్కి జై అంటే. కాబట్టి ఆ ఉత్సాహవంతులు కొంతమంది ఉంటారు డెఫినెట్గా లోకేష్ గారి దృష్టిలో పడడానికి కానీ, లేదా వాళ్ళ అభిమానం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ప్రధానంగా కార్యకర్తలు ప్రధానంగా చెప్పే సమస్య ఏంటంటే, మా నాయకులు లోకల్ నాయకులు మమ్మల్ని పట్టించుకుంటలేదు. అదేం అదేమంటున్నారు, చంద్రబాబు గారు లోకేష్ గారు కూడా పట్టించుకుంటలేదు కార్యకర్తలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది అది కరెక్ట్ కాదు. లోకేష్ గారు ట్వీట్లో ఎవడు ట్వీట్ చేసినప్పుడు లోకేష్ గారు ప్రతి ఇంటికి వెళ్ళి మాట్లాడలేడు, ప్రతి వాళ్ళకి ఫోన్లో యాక్సెస్ ఇవ్వలేడు, ప్రతి వాళ్ళని రోజు కలవలేడు. ఆయన ఆయనకున్న ఆయన మీరు మీట్ అవ్వడానికి ఉన్న అవకాశం ట్వీట్ పెడితే డెఫినెట్గా స్పందిస్తున్నాడు ఆయన. ఓ ట్వీట్ పెడితే మీకు సమస్య వచ్చినా లేకపోతే మీకు ఏదన్నా అవసరం వచ్చినా ఆయన ట్వీట్ చేస్తే ఆయన ఇమీడియట్గా స్పందిస్తున్నాడు. ఆఖరికి నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు క్యాన్సర్ పేషెంట్లు, ఒక ఆయన క్యాన్సర్ పేషెంట్, ఆయన ఆయన ట్రీట్మెంట్కి వెళ్ళే ముందు నేను బతుకుతానో చస్తానో తెలియదు, కొంచెం సీరియస్ ఏదో కాదో తెలియదు, ఒకసారి తిరుమల తిరుపతి దర్శనం చేసుకోవాలి నాకు అని అన్నాడు ఆయన. అని వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా ఎవరిదో నాకు తెలిసిన, ఏంటి ఎలాగండి మార్కెట్ అంటే, ఓ పని చేయండి, నేను కావాలితే మీకు లెటర్ ఇప్పించగలుగుతానేమో, కానీ మీరు నేరుగా లోకేష్ గారిని అడగండి, డెఫినెట్గా ఆయన స్పందిస్తారని చెప్పాను నేను. వాళ్ళు ట్వీట్లో లోకేష్ గారిని రిక్వెస్ట్ చేశారు. ఇమీడియట్గా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి ఒక అటెండెంట్ని కూడా ఏర్పాటు చేశారు. ఆయన నడవలేని పరిస్థితిలో ఉంటే వీల్ చైర్ అది ఏర్పాటు చేసి దగ్గరుండి చూసుకుని దర్శనం చేయించి పంపించారు. మరి ఇది మరి వాళ్ళు ఎవరో మెడ్రాస్లో ఉంటారు, మన తెలుగు వాళ్ళు, తెలుగుదేశం సానుభూతి పరులు. కానీ వాళ్ళు ఎవరు అప్రోచ్ అవ్వాలో ఏం చేయాలో వాళ్ళకి తెలియక నన్ను అడిగారు ఎవరో వాళ్ళ ద్వారా. మీరు నేను ఇది అని సలహా చెప్పాను వాళ్ళకి. ఇది మరి మరి వాళ్ళకి ఇచ్చారు మాకు ఎందుకు ఎవరు అని చెప్పేసి లక్ష మంది దర్శనాలకు అడిగారంటే ఏం చేస్తాడు, అది సాధ్యం కాదు కదా.
అది నిజమే కదా,
అది ఆ అసంతృప్తి కూడా ఉంది వాళ్ళకి. ఈ పదవులు పొందిన వాళ్ళు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఈవో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాయకులు ఇచ్చిన వాళ్ళని వాళ్ళు ఇష్టమైనట్టు చేయకుండా కొంచెం అవకాశం ఇచ్చి దర్శనం చేయించుకునే వాళ్ళు. ఎందుకంటే గతం జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వాళ్ళు ఇష్టమైనట్టు చేసుకున్నారు. అది చూసిన వాళ్ళకి వాళ్ళు చేసుకున్నారు, మనం వచ్చింది మనం చేసుకోవచ్చు అనుకుంటారు.
అవును,
ఇది అది ప్రమాదమే, దేవుడి దర్శనమే కదా, అందరూ ప్రమాదం ఏముంది. అవినీతి లేనప్పుడు, మాల్ ప్రాక్టీస్ లేనప్పుడు వాళ్ళు రైట్ రాయల్గా వాళ్ళకి ఉన్న అవకాశాన్ని, ఆ ప్రివిలేజ్ని వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే, ఇదిగో ఆడిని వదిలేశారు, ఇదిగో ఈయన్ని వదిలేశారు అన్న భావన ఉంది. అది విధాన నిర్ణయాలు తీసుకుంటారు పార్టీ, పాలసీ అది. కక్షా రాజకీయాలు లేవు మన దగ్గర చంద్రబాబు గారు చెప్పిన తర్వాత అదే ఫైనల్. చట్ట ప్రకారం శిక్షిస్తూ ఉన్నారు. చట్ట ప్రకారం ఎవరిని వదిలేరు చెప్పండి? వాళ్ళు జైలులో మగ్గుతున్నారు కదా, బయటకు వచ్చి ఆవేశంతో ఊగిపోతున్నారు కదా వాళ్ళు.
మరి
ఒకదానికొకటి ఒకటి జరిగితే అన్నీ ఒకేసారి జరిగితే పది రకాల పప్పులు వండుకుంటారు, అన్నీ ఒకేసారి తినేస్తే బాగుంటుందా మీకు? ఉదయానకాలం ఒకటి తినాలి.
అవును,
జగన్వంతు వచ్చేదాకా ఆగాలి, అతను మాట్లాడనివ్వాలి. అతను బయట ఉంటేనే పార్టీకి ప్రయోజనం, రాష్ట్రానికి ప్రయోజనం. అతను మాట్లాడే మాటలు చూసి బెంబేలెత్తిపోయి జనం అతని జోలికి వెళ్లకుండా ఉంటారు. ఈ లోపల ఒక్కొక్క రెక్క ఒక్కొక్క రెక్క కట్ చేసుకుంటూ వెళ్తున్నారు. అది ఆ పాలసీ బాగానే ఉంది. కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు కరుణాకర్ రెడ్డి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, బోళ్ళని తప్పులు చేశాడు, అతని జోలికి ఇంకా ఎందుకు వెళ్ళలేదు, ఇలాంటివి ఉన్నాయి కొన్ని. ఇప్పుడు నిన్న మొన్న కనకారావు అని ఒక అతను సీఏకి ఒక అవార్డు ఏదో ఇచ్చారంట రాష్ట్రపతి దగ్గర నుంచి. అతనేమో పార్టీ ఆఫీస్ తగలబెట్టేస్తుంటే ఇలా చేసాడు, పట్టాభి నాలుగు చెదగొట్టేసాడు. నిజమే, దాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటానికి మీడియాలో పత్రికల్లో వచ్చింది వచ్చింది. దాన్ని కార్యకర్తలుగా ఆ విషయమే కాకుండా ఇంకా చాలా చోట్ల ఎంఆర్ఓలు, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది, సచివాలయంలో వాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు, లంచాలు తీసుకుంటున్నారన్నారు. గ్రామంలో ఉన్న కార్యకర్తలు వాళ్ళ మీద ఒక కంప్లైంట్ ఎందుకు ఇవ్వరు? వాళ్ళ మొహమాటం పోకూడదు అక్కడ, వాళ్ళు ఎదురుకుండా కనపడతారు కదా, మనకి ఎందుకు వచ్చిన గొడవలే అనుకుంటారు. అలా ఎందుకు అనుకోవాలి మనం? ఇప్పుడు నువ్వు కార్యకర్త అండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే, నాకు పని అవ్వట్లేదు అని చెప్పారు నాకు ఒకళ్ళిద్దరు చెప్పారు కంప్లైంట్. నీకు ఎందుకు పని అవ్వదే, నువ్వు ఎందుకు చేయమని, నువ్వు ఎందుకు అడవని అడిగాను నేను. నువ్వు వాళ్ళు నిలదీయి, లేకపోతే వాళ్ళు మీకు కంప్లైంట్ ఇవ్వంటే రేపొద్దున మళ్ళీ మా మొహమాటం వాళ్ళు ఊళ్ళో, మరి నీ మొహమాటం ఊళ్ళో ఉంటే ఎవరు సాల్వ్ చేస్తారు?
మరి
ప్రతి వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా అండి, వాళ్ళు గ్యాలరీలో కూర్చొని చూడాలనుకుంటున్నారు, ఎవడో ఒకటి చేస్తే చూడాలనుకుంటున్నారు.
మనం చేయకూడదు,
అంటే ఆట నువ్వు చూడాలనుకోవడం తప్పు కాదు, నీకు నచ్చినట్టుగా ఆడాలంటే నువ్వే ఆడాలి వెళ్ళి.
అది నిజమే.
ఇప్పుడు నీకు నచ్చినట్టుగా ఆడాలంటే నువ్వు ఆడాలి, అంటే నువ్వే కంప్లైంట్ ఇవ్వాలి. ఇలాగనుకున్న వాళ్ళు పది మంది ఇరవై మందో ఎక్కడికక్కడ అన్ని నియోజకవర్గాల్లో మీకు నిజంగా పార్టీ ఇలా సరిగ్గా చేయట్లేదు అనుకున్నప్పుడు అది మీ మీ చేతిలో తీసుకోండి, చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు. చట్ట ప్రకారం వెళ్ళటానికి కంప్లైంట్ ఫైల్ చేయండి. పలానా వాడు లంచం తీసుకుంటున్నాడు, ఇదిగో దాని సాక్ష్యాధారాలతో సహా ఆమె కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకు ఇవ్వరు? అన్నీ చంద్రబాబు గారు లోకేష్ గారు చేయాలంటే అవ్వదు. అప్పుడు మీకు చంద్రబాబు గారు లోకేష్ గారు అడ్డం పడి మీరు ఎలాంటివి చేయొద్దంటే ఖచ్చితంగా మా వాళ్ళు అందరూ మాట్లాడతాం, మేము మీకు సపోర్ట్గా వస్తాం, చంద్రబాబు గారి దగ్గరికి రిప్రజెంటేషన్ తీసుకెళ్తాం.
రైట్,
ఏంటండి మీ ఎమ్మెల్యే మీ మాట వింటలేదంటే మీకు మీ ఎమ్మెల్యేకి ఏముంది? ఇప్పుడు అది జనాంతికంగా మాట్లాడేస్తున్నారు, మా ఎమ్మెల్యే ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని.
అవును,
వాళ్ళ ఎమ్మెల్యే గురించి పేరు రాయడు, ఎమ్మెల్యేలు ఎలా చేస్తున్నారండి, పేరు రాస్తే తంతారని భయం. ఆ భయం ఎందుకు ఉండాలి? నిజంగా మీ దాంట్లో నిజాయితీ నిజం ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? కారణం ఏంటంటే ఎమ్మెల్యేలు కొంతమందిని దగ్గర పెట్టుకుంటారు, కొంతమంది దూరం చే వాళ్ళు పట్టించుకోరు, నిజంగానే పట్టించుకోరు కొంతమందిని. కారణం ఏంటంటే ఎన్నికలప్పుడు ఎన్నికల ముందు వీళ్ళు ఓవరాక్షన్ ఏదో చేసి ఉండొచ్చు కొంతమంది, మనకు తెలియదు కదా.
మనకు తెలియదుగా.
ఆ ఎమ్మెల్యే మనసులో ఉంటుంది, నీ సంగతి నీ తర్వాత ఎలక్షన్ అయిందని చెప్తాను నీ సంగతి అనుకుంటాడు. ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు నీ నియోజకవర్గంలో నీ ఎమ్మెల్యే వల్ల పని అవ్వట్లేదని నా దగ్గరకు లేకపోతే ఇంకొకళ్ళ దగ్గరకు లేకపోతే ఇంకా పై వాళ్ళ దగ్గరకు ఎవడో ఒకళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే ఎమ్మెల్యేని కాదని ఎవడు చేయడం పని, ప్రతిదీ ఎమ్మెల్యే చేతిలో ఉంటుంది. ఎమ్మెల్యేలు కూడా కొంతమంది తప్పు చేస్తున్నారు, వాళ్ళు కూడా కొంచెం గట్టు తప్పి లేఅవుట్లు, వైన్ షాపులు, ఇసుక, రకరకాల వాటిలో వాళ్ళు వాటలు అడుగుతున్నారు. ఇది వరకు ఏంటంటే వాళ్ళు ఏమైనా తీసుకునేవారు, లేకపోతే కొన్ని వాటికి జోలికి వెళ్ళేవారు కాదు. ఇప్పుడు అన్ని వాటిలోకి వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు నేను నిజంగా మీ పార్టీ మీద అంత బాధ్యత ఉన్నప్పుడు, ఎమ్మెల్యే తప్పు చేస్తున్నాడు అన్నప్పుడు ఒక నలుగురు ఐదుగురు గట్టిగా నిలదీయండి, తప్పేముంది.
సొంత కార్యకర్త మీద ఎమ్మెల్యే దాడులు చేయించాడంటే అలరవుతుంది కదా, పత్రికలు వస్తుంది కదా, వాళ్ళు మందలిస్తుంది కదా అధిష్టానం. ఇది తిరగబడమని కాదు చెప్పడం, మీరు దాన్ని సరి చేసుకునే అవకాశం వాళ్ళకి కూడా ఇవ్వాలి. నువ్వు నువ్వు తప్పు చేస్తున్నావని నువ్వు డైరెక్ట్గా జన ఈదులోకి కలిపితే అది జనరల్ అయిపోద్ది. ఎమ్మెల్యేలు అంతా ఎలా ఉన్నారని అందరిలో కలిపేయకూడదు, మంచోళ్ళని చెడ్డోళ్ళని దాంట్లో కలపకూడదు. పలానా వాడు దుర్మార్గం చేస్తున్నాడు, డైరెక్ట్గా మీ నియోజకవర్గంలో మీరు తిరుగుబాటు చేయండి, ఎవడొద్దన్నాడు? ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో మా నియోజకవర్గం ఒకటి ఉంది, అక్కడ ఎమ్మెల్యే పట్టించుకునేవాడుగా అతను నిలబెడితే మేము ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పారు వాళ్ళు. అదే మేము చెప్పాము, అతనికి సీటు రాలేదు, అది అన్ని పొత్తులో పోయింది. అలాగే మీరు కార్యకర్తలకు విలువ ఇవ్వకపోవటం ఉండదండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల మాటకు ఖచ్చితంగా విలువిస్తారు.
ఓకే. రైట్.
ఎందుకంటే ఏ పార్టీ అలా ఉండదు. కొన్నిసార్లు పొత్తులో వెళ్ళిపోయినప్పుడు కన్విన్స్ చేస్తారు, వీటో బుల్డో చేయరు, కన్విన్స్ చేస్తారు. అవకాశం ఎప్పుడు ఉంది తెలుగుదేశం పార్టీలో, మనమే దాన్ని వినియోగించుకోవట్లేదు.
Right.
ఆ సోర్సెస్లో వెళ్ళాలి.
ఓకే.
సోర్సెస్ లేకుండా జనరల్గా మా ఎమ్మెల్యే అలాంటి ఇలాంటి, లేకపోతే అది కూడా చెప్పరు డైరెక్ట్గా పేరు, ఇంకొకళ్ళ గురించి మాట్లాడతారు. పల్లమూడి ఎమ్మెల్యే ఎలా ఉన్న అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. ఇప్పుడు నిన్న మొన్న కొంతమంది మీద ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు మీరు మన కార్యకర్తలు మన పార్టీ ఎమ్మెల్యేని మనం బదనాం చేసుకుంటే, అంటే అనైతిక వ్యవహారాలు కాకుండా అవినీతి వ్యవహారాల్లో నిజమో కాదో తెలియకుండా మనం ఇచ్చేసుకోకూడదు. కొంతమంది ఎమ్మెల్యేలు అలాగే ఉన్నారు, సీమలో కానీ కోస్తాలో కానీ కొంతమంది తీసుకుంటమే కానీ ఇవ్వటం తెలియదు అన్నట్టు చేస్తున్నారు.
మరి
దానికి పుచ్చిందంటే పురుగట్టేయిందంటారు. వాడు కొన్ని కొన్ని వ్యవహారాలు చేస్తే ఇంకా ఎక్కువ వ్యవహారాలు చేసిన ప్రచారం అవుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండాలి, చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయాలి.
రైట్.
వాళ్ళు ఇప్పుడు వన్ టైం ఎమ్మెల్యేగా ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
ఇక్కడ ఏమైనా శిక్షణా తరగతులు పదే పదే నిర్వహిస్తే ఇలాంటి చర్చ జరుగుద్ది. ఎమ్మెల్యేలు కూడా ఓరు బాబు మన బాస్ కూడా వింటున్నాడు, ఇవన్నీ కార్యకర్తలకు అవకాశం వచ్చిందని ఏం చెప్తారా బాబు, అలరవుతాం, మళ్ళీ మనకు ఛాన్స్ ఉండదు, ఎమ్మెల్యే అయిపోయింది నాకేమి పర్వాలేదు అనుకుంటా కుదరదు. అతనికి రంకుమొగుడు రామస్వామిలో ఎవరినో తీసుకొచ్చి పెడతారు అక్కడ ఇన్ఛార్జ్ కింద, అతని చేతిలో అధికారాలన్నీ పోతాయి.
అంతే అంతే పోతారు.
అది.
Right right. Thank you so much sir.